అలాగే మరి వేదిక ఉన్న పెద్దలు ఎంపీపీ జానకిరామయ్య గారికి, అలాగే మరి సుబ్బారావు గారికి, భూసా హరి గారికి, అలాగే రామాజీ అజయ్ గారికి, శివారెడ్డి గారికి, అలాగే మరి వేదిక ఉన్న దాసు గారికి, గ్రామ పెద్దలందరూ కూడా పేరు పేరున సుబ్రహ్మణ్య స్వామి వారి తిరునాళ్ళ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నారు. మరి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా మన దుర్గి మండలంలో ఉందని దేవతామూర్తులు ఏ మండలంలో కూడా లేరు. ఒక పక్క నిజామాబాద్ అమ్మవారు, ఒక పక్క ధర్మవరంలో సుబ్రహ్మణ్య స్వామి వారు, మళ్ళా ఎర్రబాలెంలో సుబ్రహ్మణ్య స్వామి వారు, మళ్ళా ఒక పక్క ఇక్కడ మా తిరుమల నాగేంద్ర స్వామి గారు, అలాగే మరి తిరుమల సుబ్బయ్య తాత గారి తిరునాళ్ళ. మన దుర్గి మండలంలో ఇన్ని ఉన్న తిరునాళ్ళు, ఇన్ని పండుగలు ఏ మండలంలో కూడా లేవని చెప్పి సందర్భంగా తెలియజేసుకున్నారు. అలాగే మరి ఈ పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా భారీ ఎత్తున ప్రజలంతా సంతోషంగా ఆనందంగా మరి పండుగ చేసుకుంటూ మరి రైతులకి అతి ముఖ్యమైన వ్యవసాయానికి ఉపయోగించే ఎద్దుల్ని, పాడి పశువులు కూడా సొంత బిడ్డలాగా చూసుకుంటూ వాటితో మరి ఈ రకమైన పోటీలు పెట్టి పోటీతత్వం పెట్టి ఒక ఆనందాన్ని పంచుకుని ఉత్సవాన్ని ఇంత భారీ ఎత్తున జరుపుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే మరి మన శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కూడా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నారు. మరి ఆయన సహకరిస్తూ మన పార్లమెంట్ సభ్యులు ఇందాక ఆయన చెప్పారు, మన పార్లమెంట్ సభ్యులకి ఒకటే చెప్పారు, ఇందాక నేను వస్తున్న దారిలో దుర్గి మెయిన్ రోడ్ నుంచి గురజాల వరకు కూడా ఈ రోడ్డు వేయాలని చెప్పి, ధర్మవరానికి బైపాస్ రోడ్డు తిప్పి రైట్ కెనాల్ మీద బ్రిడ్జి నిర్మాణం చేపడితే ఈ రెండు నియోజకవర్గాలు కూడా రవాణా సౌకర్యం బాగుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ఆయన తెలియజేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. మరి అలాగే గత 5 సంవత్సరాలు పరిపాలన చూసాం, ఒక రాక్షస పరిపాలన.
రెండో రౌండ్
ఆ రాక్షస పరిపాలన అంతమొందించడం కోసం మరి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సార్థక నామధేయుడు పవన్ కళ్యాణ్ అంటే ఆంజనేయ స్వామి రామాయణంలో రాక్షస సంతతిని అంతం చేసి రామరాజ్యాన్ని స్థాపించడం కోసం మరి అప్పుడు ఆంజనేయ స్వామి ఏ విధంగా కష్టపడ్డారో అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో మన రాష్ట్రాన్ని పరిపాలించిన దుర్మార్గుల్ని, ముస్కరుల్ని, రాక్షసుల్ని అంతమొందించి మరలా మన కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కొరకు మన పవన్ కళ్యాణ్ గారు మరి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయడం కోసం అదే స్థాయిలో కష్టపడి మన రాష్ట్రానికి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మన పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడ్డారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని,
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జన సైనికులు మొత్తాన్ని కూడా
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 1 నిమిషం 59 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నది.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి
Okay sir.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జన సైనికులు మొత్తాన్ని సమీకరించి మరి పవన్ కళ్యాణ్ గారు పడ్డ కష్టాన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ మర్చిపోరని చెప్పుకోవడం ఈ సందర్భంగానే తెలియజేసుకున్నారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే అది పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో మనం వచ్చామని చెప్పుకోవడం ఈ సందర్భంగా రాష్ట్రం అంతా తెలుసు. మరి కష్టపడి పనిచేసిన జన సైనికులందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం తప్పకుండా న్యాయం చేస్తుందని చెప్పి, అలాగే స్థానిక సంస్థల్లో కానీ, పదవుల పంపకాల్లో కానీ, అలాగే ప్రభుత్వ పథకాల్లో కానీ మరి కూటమి ప్రభుత్వం జన సైనికులకి కాపు నాయకులు ఒక కాపు కాసినందుకు మీ అందరికీ ప్రభుత్వం న్యాయం చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కష్టపడి పనిచేసిన జన సైనికులందరూ కూడా సమాన అవకాశాలు కల్పించాలని చెప్పి దానికి మన పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా తప్పకుండా ప్రయత్నిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆరో రౌండ్ 1200 అడుగులు, ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
జనసేన పార్టీ సమన్వయకర్త.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద అరుణాచలం సింహాచలం జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. అరుణాచలం సింహాచలం
గురు కొద్ది పక్కన.
తప్పుకోవాలి ఇక్కడ. ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 1 సెకండ్ ముందంజలో ఉన్నది. బాబు చివరి లైన్ అంటే పోయాలి, అటు చివరి లైన్ పోయాలి చంద్రయ్య. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలంలో ఉన్నాయి. తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. లైన్ వేయాలి అటువైపున త్వరగా చంద్రయ్య, త్వరగా వెళ్ళు. అటు చివరి లైన్ పోసి రావాలి. స్టార్టింగ్ వైపు కొద్దిగా దూరంగా ఉండాలి, పలుకోవడానికి ఇబ్బంది గిత్తలు.
తల్లి ఆశీస్సులతో RK bulls. 16 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహాచలం. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 22 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 14 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 18 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. 11వ జతగా శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో BVKR bulls Bhuma Govardhan Reddy గారు, బిలాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 43 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 23 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఆ జతకి రైట్ సైడ్ జతకి సారథ్యం వహిస్తున్నటువంటి వారేనండి అత్తోట రామకృష్ణ చౌదరి గారు. ఈ జత యజమాని. ఈ జత కాకుండా 5 జతలు ఉన్నాయి వారికి మంచి పశుపోషకులు. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 25 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls సత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, అరుణాచలం సింహాచలం జత ప్రదర్శనలో ఉన్నాయి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 4 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 30 సెకండ్ల ముందంజలో ఉన్నది. రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls సత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపు ఉన్నటువంటి గిత్త అరుణాచలం, ఎడమవైపు ఉన్నటువంటి గిత్త సింహాచలం. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 51 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 24 సెకండ్ల ముందంజలో ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 15వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 28 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls సత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నిగారు రమేష్ గారు ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
18వ
నిగా రమేష్ గారు,
రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 15 సెకండ్లు
అత్తిరూరు రాము గారు,
11 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 13 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ ఆశీస్సులతో
అంకాపూర్ రామకృష్ణ గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్ల ముందంజలో ఉన్నది. రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం జత ప్రదర్శనలో ఉన్న అరుణాచలం, సింహాచలం. తదుపరి 11వ జతగా మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిలాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరాలి. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 15 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషములు 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 19 సెకండ్ల ముందంజలో ఉన్నది. అరుణాచలం, సింహాచలం. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 19 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 19 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు ఉన్నది. జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో బీబీకేఆర్ bulls భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిలాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలి. 24 రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 32 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 22 సెకండ్ల ముందంజలో ఉన్నది. రాములమ్మ తల్లి 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 25వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 12 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 31 సెకండ్ ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష గార్డెన్ గారు, సంతోష గార్డెన్ గారు వేటపాలెం జత ప్రదర్శనలో ఉన్నాయి. 26వ రౌండ్ 5200 అడుగుల 3 నిమిషములు ఉన్నది. 26వ రౌండ్ 5200 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 52 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 30 సెకండ్ల ముందంజలో ఉన్నది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 27వ రౌండ్ 5400 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 34 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో.
కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 12 అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డును కూడా అధిగమిస్తారు. 28వ రౌండ్ 5600 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గత సంవత్సరం రికార్డు కూడా అధిగమించి లాగుతున్నాయి.
సుబ్బారెడ్డి, అదేంది?
29వ రౌండ్ 5800 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డు కూడా అధిగమించలాగాయి. దూరంగా ఉండాలి, ఇబ్బంది. మీరు అర్థం చేసుకుని దూరంగా ఉండాలి సార్. మీరు కంట్రోల్ చేయాలి సార్. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls పట్టాల శిరీష చౌదరి గారు, శంకరయ్య చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా మధ్యలో ప్రదర్శన ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. దూరంగా ఉండాలా? ఏయ్, బాబు, ఆగు. 30 రౌండ్ 6000 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బాబు, ఆగాలి మీరు ఇద్దరు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బాబు, నువ్వు ఆగా, నువ్వెందుకు వచ్చా? సమయం పూర్తయినది. సమయం.